అందరికీ నమస్కారం. ఆమదాలవలస నియోజకవర్గంలో ఏ అయితే ఇసుక మాఫియా మీద ఏదైతే సోషల్ మీడియా ద్వారా యుద్ధం చేస్తున్నామో దానిలో మూడో రోజు ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో ఎన్నో రోజులుగా సుమారు సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి యథేచ్ఛగా ఇసుక దోచేస్తున్నప్పటికీ ఇటు జిల్లా కలెక్టర్ గారికి కానివ్వండి, మైన్స్ డీడీ గారికి కానివ్వండి, ఒకరు మారిపోయారు. ఇంతకు ముందు సెప్టెంబర్ నెలలో పెట్టిన ఫిర్యాదులకి, అక్టోబర్ నెలలో పెట్టిన ఫిర్యాదులకి జిల్లాలో కమిటీలు వేయడం జరిగింది, సిఫార్సు చేయడం జరిగింది, ఆ కమిటీలు వచ్చి చూడడం జరిగింది. తర్వాత అధికారులు మారిపోవడం, కొత్త మైన్స్ డీడీలు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది ఒక డిటిసి నేతృత్వంలో. కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు లేవు. అప్పుడు కొన్నాళ్ళు ఆపినటువంటి ఇసుక రీచ్ని ఇప్పుడు యథేచ్ఛగా తవ్వేసి కొన్ని లక్షల టన్నులు తీసేసిన తర్వాత కూడా మైన్స్ అధికారులు ఎటువంటి విజిట్ చేయకుండా నాగావళి నదిలో మళ్ళీ పర్మిషన్స్ ఇచ్చేస్తున్నారు. దీనిపై అధికారులు స్పందించట్లేదు, జిల్లా కలెక్టర్ గారు స్పందించట్లేదు. ఎన్ని గ్రీవెన్స్, ఎన్ని స్పందనలకు తిరిగినప్పటికీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు ప్రజాపాలన అంటే ఇది ప్రజాపాలన కాదు, అవినీతి పాలన. ప్రజాపాలన అంటే ప్రజల కోసం పనిచేసేటటువంటి పాలన, ఇది అవినీతి కోసం పనిచేసే పాలన ఆమదాలవలస నియోజకవర్గంలో నడుస్తుంది. ఇది అవినీతి పాలన, ప్రజాపాలన కాదు. దయచేసి ఏదైతే ఇప్పటికైనా సరే శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే అధికారులు ఉన్నారో, మైన్స్ అధికారులు కానివ్వచ్చు, ఇరిగేషన్ అధికారులు కానివ్వచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్, రెవెన్యూ అందరూ కలిసి ఏదైతే నిర్వహించాల్సినటువంటి ఇసుక రీచ్ల్లో యథేచ్ఛగా అక్రమ దందా జరుగుతుందని ఎన్నో రోజులుగా గొంతు చించుకున్నప్పటికీ పట్టించుకోని పరిస్థితి. 2014కు ముందు ఎలా ఉండేది ఆమదాలవలస నియోజకవర్గం, 2014 తర్వాత ఎలా ఉంది ఆమదాలవలస నియోజకవర్గం అని ప్రజలే ఇంకొకసారి మీరు పడుకొని పునరాలోచించుకోండి. నేను మాట్లాడిన మాటలు తప్పైనా, ఇసుక దందా జరగకపోయినా, మద్యం దందా జరగకపోయినా, అక్రమాలు జరగకపోయినా, అధికారాన్ని రాజకీయాన్ని వాడుకొని ఏ అయితే దౌర్జన్యాలు జరగకపోయినా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏదైతే ఈ నియోజకవర్గంలో జరుగుతుందో నేను మాట్లాడేది 100కి 100 పాలు వాస్తవం. వందల కోట్లలో ఉన్న అవినీతి వేల కోట్లలోకి ఈ నియోజకవర్గంలో మారుతున్న యువత ఎందుకు స్పందించట్లేదు? జిల్లా అధికారులు స్పందించకపోయినా ఎటువంటి చర్యలు ఉండవనా? దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాను. సార్, మేము ఎన్ని కంప్లైంట్లు పెట్టినప్పటికీ కూడా ఈ జిల్లా అధికారులు స్పందన లేదు. నదుల్లో మిషనరీలు ఎత్తకపోయినా మిషనరీలతో లోడింగు, మిషనరీలతో అక్రమంగా భారీ ప్రొక్లైన్లతో నదీ పరివాహ ప్రాంతాలు తవ్వేస్తున్నప్పటికీ కూడా ఎటువంటి చర్యలు ఉండట్లేదు. దయచేసి దీనిపైన ఒక కమిటీని మీరు నివేదించే వరకు ఈ సోషల్ మీడియా ద్వారా ప్రతిరోజు నిరసన తెలియజేస్తానని తెలియజేసుకుంటూ ఈరోజు 29.